యేసయ్య నామములో మీ అందరికీ శుభములు కలుగునగా. ప్రియులారా, మరి మరి ఈ రోజుల్లో మరి లెంట్ డేస్ అయినాయి. మరి అందరూ కూడా చాలామంది ఉపవాసంతోనూ మరి ప్రార్థనలతో మరి భక్తి శ్రద్ధలతో దేవుని యందు భయభక్తులతో మరి ఉంటున్నారు. అయితే మరి ప్రభువు మరి మన కోసం ఆయన కలువరి శిలువలో పడినటువంటి ఆ ప్రయాసను మరి మనము గుర్తెరిగి మరి ఆయనకు ఎప్పుడు కూడాను మనము దైవ భక్తి చేసేటువంటి వారిగా, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికేటువంటి వారిగా మనం ఉండాలి. మరి ప్రభువు సిలువలో మరి శ్రమలు అనుభవించినటువంటి ఆ శ్రమలను గురించినటువంటి మరి ఒక పాటను మనం పాడుకుందాం. ప్రియులారా, సిలువలో సాగింది యాత్ర అనే పాట పాడుకుందాం. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో, పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో. నాట్యమాడినాయి నడివీధిలో నిలిపాయి, నాట్యమాడినాయి నడివీధిలో నిలిపాయి. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలే నాయ ప్రేమ. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు. వెనక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు పర్యాసమాడినారు, గేలి చేసినారు పర్యాసమాడినారు. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మొహము పైన ఉమ్మింది మరి ఒకరు. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మొహము పైన ఉమ్మింది మరి ఒకరు. బంతులాడినారు బాధలు పెట్టినారు, బంతులాడినారు బాధలు పెట్టినారు. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, కరుణామయుని దయగల పాత్ర. Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రియులారా, మీ అందరికీ శుభములు. మరి Sajeeva Margam అనేటువంటి మన యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీకు మరి వందనములు. మరి ప్రియులారా, మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రియులారా, మరి ఇదొక ఆత్మీయ మరి మైనటువంటి ఛానల్ మరి కేవలం క్రైస్తవుల యొక్క మరి ఉద్యమం కోసం, వారి యొక్క ఆదరణ కోసం, నెమ్మది కోసం మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఛానల్ Sajeeva Margam. మీరందరూ కూడా మరి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ప్రభునామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఆమెన్.